తెలంగాణలో వరించన్ సాగు ధాన్యం దిగుబడిలో దేశంలో రికార్డు, బోనస్తో సన్నాల సాగు పై పైకి. మొత్తం 66.7 లక్షల ఎకరాల్లో 61% అవే సన్నాల సాగు పెరిగింది అని చెప్పేసి ఒక వార్త రాశారు. నేను నిన్న చాలా ట్రై చేసినాం, అధికారులకు ట్రై చేస్తే మీ ఛానల్ మీది ఏం సార్ అంటే మాది తెలంగాణ పత్రిక ఇట్లా మాది న్యూస్ అంటే కదా, ఇక మళ్ళీ ఫోన్లు ఎత్తారు, మళ్ళీ చేయరు, ఎందుకంటే డీటెయిల్స్ ఇవ్వరు, ఇయ్యరు అసలు. నేను ఈ లెక్కలు ఇట్లా పెట్టి నిన్న కూడా వెలుగు అనేటువంటి పత్రిక, కాంగ్రెస్ పత్రికోడు ఏం రాసిండో మీకు చూపిస్తా. నిన్న చెప్పిన ఏముంటుంది ఇది, నిన్న 16 తారీఖు నాడు వెలుగు అనేటువంటి పత్రికోడు ఏం రాసిండయ్యా, పుట్ల కొద్దీ సన్నొడ్లు. అదే నిన్న వీడు రాసిండు, ఇలా ఈనాడు రాసిండు. ఇక ఇంగ్లీష్ పత్రికలు అన్నీ డెక్కన్ క్రానికల్ కావచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని పత్రికలు, ఇక మొత్తం జోకుడే కాంగ్రెస్ పార్టీని అద్భుతంగా ఉందని. ఇవాళనే వరించన్, తెలంగాణను వరించన్ అని చెప్పేసి ఈయన సన్న ఓట్లు కూడా అద్భుతంగా పెరిగిందని ఈయన రాసిండు. ఈయన కూడా నిన్న ఏం రాసిండు, ఇగో పుట్ల కొద్ది సన్నొడ్లు, మార్కెట్కు పోటెత్తున్న ధాన్యం 500 బోనస్తో భారీగా పెరిగిన సన్నాల సాగు అని పెట్టిండు. ఈ సాగు పెరిగింది. వాళ్ళు ఇందులో ఏం రాసిండు తెలుసా, పోయినేడు 25.05 లక్షల ఎకరాలు, ఈసారి 40.44 లక్షల ఎకరాలు. పోయినేడేమో 25 లక్షల ఎకరాలు, ఈ ఏడేమో 0.44 లక్షల ఎకరాలంట. ఇక చూడండి, మరి నువ్వు చెప్పిన దానికి ఈనాడు చెప్పిన దానికి సంబంధం లేకుండా ఉంది. కానీ నువ్వేమో 66 లక్షల సాగు పెరిగిందని చెప్పినావు, 66 లక్షల సాగు పెరిగిందని చెప్పినావు. నిరుడు సన్న రకాలు 25.05 లక్షలు, ఈ ఏడు ఎంత వచ్చింది ఇలా 40.44. సేమ్ యాస్టేజ్గా పెట్టుకొని పెట్టారు. అయితే ఇందులో మీరు ఒకసారి చూడండి ఏమని చెప్పారు, రైతులకు ఇప్పటిదాకా 622 కోట్ల చెల్లింపులు చేసిర్రు, బోనస్ కింద 115 కోట్లు ఇచ్చిర్రు. పోయినేడు ఈ టైం వరకల్లా 9.335 లక్షల టన్నులు మాత్రమే కొనుగోలు చేసిర్రు అన్నారు. ఈ రెండు లెక్కల దగ్గరనే వీళ్ళు రాష్ట్ర వార్తలు ఫేక్ అని నేను నిరూపిస్తా, ఇప్పుడే నిరూపిస్తా. ఏమంటున్నాడు ఈయన, రైతులకు ఇప్పటిదాకా ఎంత చెల్లించిరంట, 622 కోట్లు చెల్లించారంట, 115 కోట్ల రూపాయలు సన్నాలకు బోనస్ కింద 500 రూపాయల కింద ఇచ్చిరంట. అయితే పోయినేడు ఈ టైంకు అంటే 16 తారీఖు నాటికి, నిన్నటి టైంకి, నేను రాష్ట్ర వార్త ఇది 16 తారీఖు పేపర్ ఇది, 16 తారీఖు నాటికి ఈ నాటికి ఈ టైంకు 9,35,000 9,35,000 టన్నులు మాత్రమే సేకరించింది గత సర్కారు అని చెప్పి. ఇది ఎంత తప్పో ఇప్పుడు మీకు నేను నిరూపిస్తాను మిత్రులారా. నా దగ్గర కూడా గత సంవత్సరం లెక్క ఉంది, ఆ లెక్క తీసి ఈ భాగవతం మీద చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇగో ఇక చూడండి, ఇది పోయిన సంవత్సరము, ఈ తారీఖు కనపడుతుంది కదా, 16వ తారీఖు 11వ నెల 2023, పోయిన సంవత్సరం వానాకాలంలో సేకరించినట్టు, వానాకాలంలో సేకరించినటువంటి ఏ జిల్లాకి వెళ్ళి ఎంతెంత సేకరించారో కూడా క్లియర్గా ఉంది. ఇక్కడ మొత్తం 32 జిల్లాలకు సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా ఇక్కడ ఏ జిల్లాకి వెళ్ళి ఎంతెంత రైస్ సేకరించారు అనేది కూడా ఉన్నది ఇక్కడ. ఇక మొత్తం చూడండి, ఇక్కడ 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 కనపడుతుంది కదా మొత్తం ప్యాడీ, ఇగో ప్యాడీ పర్చేస్డ్ ప్యాడీ పర్చేస్డ్ వాల్యూ ఎన్ని కోట్లకు సంబంధించినటువంటి వాల్యూ అనేది ఎంత కొన్నారు అని చెప్పేది. ఆడేం చెప్పిండు వెలుగోడు, ఏం రాసిండు? రైతులకు ఇప్పటిదాకా 622 కోట్లు మేము ఇచ్చినాము, అందులో 115 కోట్లు బోనస్ ఇచ్చినాము అని చెప్పిండు. సో పోయినేడు ఈ టైంకి 16 తారీఖు నాటికి 9,35,000 టన్నులు అని చెప్పిండు. ఈ సంవత్సరం ఏమో 10,80,000 టన్నులు అని చెప్పిండు. అయితే ఒకసారి మీరు ఇక్కడ చూడండి, పోయిన సంవత్సరం 16 తారీఖు నాటికి 11,45,726 మెట్రిక్ టన్నుల వడ్లను 16 తారీఖు నాటికి సేకరించారు. వాడు రాసిందంతా 9 లక్షల చిల్లర రాసిండు. అక్కడ తప్పు, అక్కడ 2-2.5 లక్షలు తగ్గించి రాసిండు. 2 లక్షల రూపాయలు, 2 లక్షల మెట్రిక్ టన్నులు తగ్గించి రాసిండు. ఎందుకంటే ఈ సంవత్సరం ఎక్కువ చూపించుకోవాలి కదా. సరే, ఎక్కువ చూపించుకున్నావు, అయిపోయింది. మరి నువ్వు ఎక్కువ ఇచ్చినప్పుడు ఈడ 2,523 కోట్ల విలువైనటువంటి 2,523 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చింది పోయినసారి. ఈ సమయానికి ఎన్ని రూపాయల వడ్లు కొన్నదయ్యా అంటే 2,523 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి వడ్లని రాష్ట్ర ప్రభుత్వము రైతుల కానుంచి కొన్నది. మరి నువ్వెంతది కొన్నావురా? 622 కోట్లు. ఎక్కడి 2,500 కోట్లు, ఎక్కడి 622 కోట్లు? ఎన్ని రెట్లు ఎక్కువ ఉంది? మరి నువ్వు ఎక్కువ కొనుగోలు చేస్తే ఎక్కువ ఇవ్వాలి కదా పోయినసారి కంటే. పోయినసారి కంటే ఎక్కువ ఇవ్వాలి కదా పైసలు. పోయినసారి 16 తారీఖు నాటికి 2,552 కోట్లు, 22 కోట్లు, 2,500 కోట్లు కొంటే, కోట్ల విలువైనటువంటి వరి కొంటే, మరి ఈసారికి నువ్వు పోయినసారి కంటే నేను ఎక్కువ కొన్నా అని చెప్పినప్పుడు ఈడ పైసలు కూడా ఎక్కువ ఉండాలి కదా. 600 కోట్లు ఎట్లుంటుంది? ఈడ 5,000 కోట్లు ఎట్లుంటుంది? ఈడ 2,500 కోట్లు ఎట్లుంటుంది? ఎవరిని మభ్య పెడుతున్నావు? పిచ్చోళ్ళు అనుకుంటున్నావా తెలంగాణ ప్రజలు? ఏమన్నా అమాయకులు అనుకుంటున్నారా? గిట్లా ఈ పేపర్ పత్రిక, ఈ పత్రిక బోకర్ పత్రిక, ఈ వెలుగు పత్రిక, ఇందులో తప్పుడు వార్తలు రాపిచ్చి తెల్లారినాక ఈనాడు పత్రికకు సర్క్యులేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా తప్పుడు వార్తలు రాపిచ్చి ప్రజలను పిచ్చోళ్ళను చేస్తా అంటే చూస్తా ఊరుకుంటారా? గింత పట్టపట్టు గిన్ని అబద్ధాలు పత్రికలు రాసి తెలంగాణ ప్రజలను మోసం చేసి ఏం చేద్దాం అనుకుంటారు? అసలు లెక్కలు ఇక్కడ కనపడుతున్నాయి, నిరుడు ఎంత కొన్నారు ఏంది అనేది కనపడతా ఉంది కదా క్లియర్గా. ఇది నేనేం కల్పించింది కాదు కదా, మీరు కావాలంటే క్రాస్ చెక్ చేయండి మళ్ళీ. ఏ జిల్లాకి వెళ్ళి ఎంతెంత సేకరించారు, ఎన్నెన్ని కేంద్రాలు పెట్టారు, ఏంది కథ అనేది మొత్తం ఇక్కడ క్లియర్ కనపడుతూనే ఉన్నది. ఇక క్లియర్ కనపడుతూనే ఉన్నది. అసలు ప్రపోజుడు 9,93,000 ఉంటే ఆడ కొనుగోలు చేసింది 11,45,000. ప్రపోజుడు చేసే దానికంటే కూడా ఎక్కువనే కొనుగోలు చేసారు పోయినసారి. 2,523 కోట్ల రూపాయలు పోయినసారి వంచితే ఈ రైతు ఈ పత్రిక వెలుగు అనేటువంటి కాంగ్రెస్ పత్రిక ఏమో కేవలం 600 ఏమంటారు, పోయినసారి 9 లక్షలే కొన్నారు, అసలు పైసలే ఇవ్వలేదు పోయినసారి, మేమే ఎక్కువ ఇచ్చినామని చెప్పేసి కాంగ్రెస్ పత్రికకు అటు రాసుకుందనమాట. ఈ వాస్తవాలన్నీ కూడా ప్రజలు తెలుసుకుంటారు. 200% దాంట్లో ఏం డౌట్ లేదు. ఇలా భాగవతం మొత్తం బయట పడుతూనే ఉంటుంది రోజుకి ఏ రోజుకి ఆ రోజు.